Sir praise అండి. అదే మా ప్రొడ్యూసర్ గారు లైన్లోకి వచ్చారు సార్. ఒకసారి మాట్లాడండి సార్.
Sir sir
సార్ అయ్యగారు ఒకసారి మాట్లాడండి. అదే మన ఈయన
Praise the Lord brother.
అదే praise sir, praise sir,
Praise the Lord brother.
praise sir, praise అండి, ప్రైజ్
అదేనండి, మా డానియల్ గారు చెప్పారు ఇట్లా అని మీ గురించి. మాథ్యూస్ పాస్టర్ గారు తెలుసు మాకు. ఆయన ఎప్పుడు ఆయన వాక్యం వింటూనే ఉంటుంటాం మేము.
సార్. అవునండి అవునండి.
మనం ఒక క్రిస్మస్ సందర్భంగా అందరికీ మనం పేదవాళ్ళకి కానివ్వండి, లేకపోతే మీలాంటి దైవజనులు ఉంటారు, దైవజనులందరికీ కూడా మనం హెల్ప్ చేస్తున్నామండి.
సార్
కాబట్టి మీరు కూడా ఎవరన్నా మంచి వాళ్ళని, నిజంగా అవసరం ఉన్న వాళ్ళని ఉంటే కనుక మా డానియల్ గారు చెప్పారు.
చెప్పారు, మొత్తం చెప్పారు, సబ్మిట్ చెప్పారండి.
వాళ్ళు అదే అండి, వాళ్ళ పేర్లు అవి ఇవి ఇస్తా అన్నారు కదా మీరు, ఏంటనేసి మాట్లాడదామని కాల్ చేస్తే కలిపారు. చెప్పండి సార్.
సార్ అదే సార్, మాది వెస్ట్ గోదావరి తణుకు సార్, మాది
ఓకే అండి.
వెస్ట్ గోదావరి సార్. ఇక్కడ యూత్ పరిచయం బలంగా చేస్తాం సార్ మేము. దాని నిమిత్తమే మొన్న మ్యాథ్యూస్ గారిని పిలిచాము.
ఓకే
మ్యాథ్యూస్ గారు కూడా పొద్దున్న కాల్ చేశారు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి.
ఓకే అండి,
అంటే యూత్ పరిచయంలో మాకు అది వీడియో సార్ చూసారంట, అది మీకు కూడా పంపుతారేమో సార్ చూడండి. మాది ఎలా ఉంటుందంటే సార్, పేరు కానీ మా ఫోటో కానీ వేసుకోకుండా యూత్ క్రిస్మస్ అని, యూత్ మీటింగ్స్ అనేవి పెడుతూ ఉంటామండి.
తప్పకుండా తప్ప
ఎక్కడ మా పేరు ఫోటో ఎక్కువ వేసుకోం సార్, ఓన్లీ మ్యాథ్యూస్ గారి ఫోటో వేస్తాం అంతే.
ఓకే అండి. ఓకే అండి. ఓకే
బైబిల్ సంబంధించిన మొన్న అయితే ఒక 200 మందికి బైబిల్ సంబంధించిన ఫాస్ట్ బైబిల్ రీడింగ్ అని, సాంగ్స్ అని, ఎగ్జామ్ అని, క్విజ్ పెట్టి వాళ్ళందరికీ బైబిల్స్ ఇచ్చామండి అందరికి.
ఓకే, Excellent excellent.
అందరు బైబిల్స్ ఇచ్చామండి అందరికీ.
మన గోదావరి జిల్లాలో ఇంకా సువార్త బలంగా వెళ్ళటం లేదండి, అదే బాధేస్తుంది మాకు.
తర్వాత వెళ్ళట్లేదు. ఇక్కడ ఆర్ఎస్ఎస్ మూలాలు గట్టిగా ఉన్నాయి సార్. ఇక్కడ
ఓకే ఓకే ఓకే.
మొన్న మేము పెట్టిన మీటింగ్కి మాకు ఎంత డిస్టర్బెన్స్ ఆర్ఎస్ఎస్ చాలా డిస్టర్బ్ చేశారు. కానీ మా యూత్ ఉంది కాబట్టి 100-200 మంది మాకు 200 పైనే ఉంటారు సార్ మాకు మెంబర్స్, స్ట్రాంగ్ సపోర్ట్ కాబట్టి ఇంకా ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే, పొలిటికల్ కూడా మమ్మల్ని ముట్టుకోలేదు.
ఓకే.
లేకపోతే మేము కట్టిన ఫ్లెక్స్ ఇప్పేయడం, మా క్రిస్మస్ దగ్గర
మీ ఎమ్మెల్యే పేరు ఏంటండి? ఏ నియోజకవర్గం కిందకు వస్తారు మీరు?
తణుకండి
అదే మా ఎమ్మెల్యే గారి పేరేంటి?
ఆరుమిల్లి రాధాకృష్ణ TDP sir.
Adimilli Radhakrishna గారు. ఓకే అండి, ఓకే అండి. అదే మాది, మేము బెంగళూరులో ఉంటామండి యాక్చువల్గా, ఇక్కడ కాదు, కానీ తెలుగు వాళ్ళమే మేము.
Karumuri
ఇక్కడి నుంచి మేము వ్యాపార నిమిత్తం అక్కడికి వెళ్ళిపోయాం అనమాట.
సార్.
అందుకని మనం ఇప్పుడు ఈ క్రిస్మస్కి ఏంటంటే అందరికీ దాదాపుగా ఒక 10 నుంచి 20 లక్షల రూపాయలు స్పెండ్ చేసి మంచిగా అందరికీ ఎక్కువ ప్రచారం చేయాలి.
చాలా
ఇంకా మనం మన మతం ఇంకా బాగా దూసుకుని వెళ్ళాలి. ఆల్రెడీ ఈ గుంటూరు జిల్లాలో పర్లేదు బాగానే ఉంది నాకు నా అంచనా ప్రకారం. తర్వాత గోదావరి జిల్లాలోనే సరిగా లేదండి.
అంటే గోదావరి జిల్లాలో ఇక్కడ దీన్ని ఏమంటారంటే విగ్రహారాధన
అదే చెప్తారు కదా మీరు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కొద్దిగా బలంగా ఉన్నారు ఇక్కడ అని చెప్తున్నారు కదా మీరు.
రెండో సార్. రెండోది ఏంటంటే విగ్రహారాధన కూడా ఎక్కువ సార్ ఇక్కడ.
ఓకే అండి.
అదే గోదావరి పక్కన విగ్రహాలు, టెంపుల్స్, విపరీతంగా విగ్రహారాధన ఉంటుంది.
అవునండి. ఇప్పుడు ఈ shiva shakti వాళ్ళు ఎవరో ఉన్నారు కదా, కరుణాకర్ వాళ్ళు, వాళ్ళ మూలంగా మీకు ఏమైనా డిస్టర్బెన్స్ ఉందా చెప్పండి.
అందువలన డిస్టర్బెన్స్ మాత్రం సార్ విపరీతమైన డిస్టర్బెన్స్ ఉంది సార్ మాకు. కానీ ఒకటంటే మనం మీ యూత్ కాదు సార్, మాది యూత్ ఆర్గనైజేషన్ కాదు సార్ మాది.
ఓకే ఓకే అండి.
మా యూత్ ఆర్గనైజేషన్ అయితే మేము కొద్దిగా అటాక్ గట్టిగా ఇస్తామండి, అందరిలా లొంగం మేము.
ఓకే ఓకే
వాళ్ళు ఎంత ఫాస్ట్ వస్తే మేము అంత ఫాస్ట్గా రివర్స్ వస్తాం మేము. దానికంటే మా దగ్గరికి వచ్చి వచ్చి
ఓకే అండి. మీకు కాదండి, నేను ఎందుకు మీకు కలపమన్నానంటే మన వాళ్ళకి ఏమేం కావాలి మీకు ఏంటనేది మా డానియల్ గారికి చెప్పండి, నేను మీకు అవన్నీ అరేంజ్ చేస్తాను అంతే.
అయితే గురువుగారు మనకి కొంతమంది పెద్ద పాస్టర్లు టచ్‌లో లేరు కదా!
సార్
ఇప్పుడు మనకి మనం లాస్టు ఇతనితో మాట్లాడాం కదండీ! మన అనీ జాక్సన్ గారు, విజయ్ ప్రసాద్ రెడ్డి గారు.
అవునండి, వైజాగ్లో ఉంటాడు అతనే కదండి.
ఆహ్, ఆ! ఆ! అనీ జాక్సన్ గారు. ఆయనకి ఆల్రెడీ ఒక 10,00,000 పంపించామండి. వాళ్ళు ఆయన 10 మందికి పంచుతా అన్నాడు ఆల్రెడీ.
అవునండి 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 అవునండి.
అడ్వాన్స్ పంపించాను. అయితే సాంబశివరావు గారని ఒకాయన ఉన్నాడండి. ఆయన కొంచెం మీరు గుర్తుపడితే ఒక కొంచెం బట్టతల ఉంటదాయనకి. ఆయన వాక్యం బాగా బలంగా చేస్తున్నారు సార్. ఆయన కూడా పొద్దున్న లైన్‌లోకొచ్చారు.
ఓకే
ఆయన రేపు మార్నింగ్ కలుస్తా అన్నారు సార్ నాకు. ఆ!
ఓకే అండి. ఓకే.
విజయవాడ వస్తా అన్నారండి. వస్తే నేను కలిసి మీ ఫైనలైజ్ చేసి వాళ్ళ మెంబర్స్ ఎవరో ఇచ్చేస్తాను.
మొన్న అది ఓఫీర్ వాళ్ళకు కూడా మనం ఒక 5 lakhs ఎంతో ఇచ్చాం కదా మనం, ఓఫీర్ మినిస్ట్రీస్ అని ఉంది కదా.
అవునండి. ఇచ్చాము. ఆయన వస్తానండి. వాళ్ళ వాళ్ళ పిఏ కూడా వస్తా అన్నారు. వాళ్ళ మెంబర్స్
ఓకే. దుర్గయ్య ఎవరో అతను, దుర్గయ్య కదా అతని పేరేంటి ఏదో చెప్పాడండి, సరిగ్గా గుర్తులేదు.
అవును.
దుర్గయ్య అని చెప్పినట్టున్నాడు.
అవునవునవును. ఆయన వస్తున్నాడండి. ఆయన వచ్చిన తర్వాత అది మాట్లాడదాం. ఇప్పుడు ఇంకోటేంటి సార్, మన సార్ దగ్గర చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళ పాస్టర్‌ల నంబర్‌లు ఉన్నాయి.
సరే అండి, సరే
అంటే మనకు కొంత డైరెక్ట్ యాక్సెస్ లేదు గదా!
తీసుకోండి మీరు.
అది చెప్తే మన సార్ తరపున కొంచెం మన సార్‌ని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోండి.
అవునండి అవునండి, తప్పకుండా అండి, తప్పకుండా సార్.
ఎందుకంటే ఇలా బలంగా చేస్తున్నారు. సార్ మీ పేరండి గురువుగారు?
నా పేరు సుధాకర్
పాలండి, పాలు.
హలో!
ఓకే,
సార్ నా పేరు సుధాకర్ సార్.
నా పేరండి సుధాకర్ గారు.
మీ పేరు sir?
Sudhakar గారు,
Sir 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 sir
మా డానియల్ గారిని మీరు మీకు నెంబర్ తీసుకోండి, ఆయనతో కాంటాక్ట్లో ఉండండి సార్. మీకు ఏ అవసరం ఉన్నా, మన యూత్కి ఏ అవసరం ఉన్నా జస్ట్ మీరు ఎంత అమౌంట్ అని చెప్పండి. ఇమ్మీడియట్గా ఏదైనా మన వాళ్ళు చర్చిలకి రంగులు వేసుకోవాలన్నా, చర్చిలు పెట్టుకోవాలన్నా, లేదా కుట్టు మిషన్లు, లేకపోతే ఏదైనా చిన్న కుటీర పరిశ్రమలు కానీ ఎలాంటిదైనా సరే మా డానియల్ గారిని మీరు కలవండి, మనం అద్భుతంగా ముందుకెళ్ళిపోదాం సార్.
అలా సార్, అలా సార్. ఈ డిసెంబర్
అదండి.
మీరు మనం
సందర్భంగా, క్రిస్మస్ సందర్భంగా
సార్ పాస్టర్ అయ్యగారు ఇప్పుడు మీకు 420 మంది కావాలి కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ 200 మంది అయ్యారండి. ఆ లిస్ట్ వచ్చేసింది నాకు.
ఓకే
ఇంకొక 220 మంది అయితే 420 మీ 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 ఫేవరెట్ అంకె ఏదైతే ఉందో అదొస్తది. అప్పుడు మనం ఆ టైం కల్లా క్రిస్మస్ కల్లా నేను ఇచ్చేస్తానండి.
ఓకే అండి, అట్లానే అట్లా
లిస్ట్ మొత్తం ఇస్తాను.
తప్పకుండా డానియల్ గారు. Thanks అండి, మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు డానియల్ గారు.
ఆ! అయ్యో! అయ్యో!
మీకు అసలు నేనేం సహాయం చేయకపోయినా కూడా మీరు హెల్ప్ చేస్తున్నారు, చాలా ధన్యవాదాలండి మీకు.
సార్ మీరు సేవకులకి సార్ మీరు సేవకులకి చేసే సేవ సార్ మాదేముంది సార్.
ఆ ప్రభు
అంతా యేసయ్య యొక్క కృప.
అంత ప్రభు దయ, అంత ప్రభు దయ, ఏసై దయ అంత.
ప్రభుదయ ప్రభుదయ.
సార్ మా టీం అంతా యవనస్తుల టీం సార్.
అంతే.
ఎక్కువ మాకు ఎక్కువ యవనస్తులు వస్తున్నారు.
మనకు కావాల్సింది యవనస్తులే అండి. యవనస్తులుగా మీరు కూడికలు జరుపుతారు? యవనస్తులు కూడికలు ఎప్పుడన్నా పెట్టారండి మీరు?
బాగా పెడతాం సార్. ఆ సార్కి పెట్టమంటే ఫోటోస్ పెడతాం సార్ బాగా ఎక్కువ. అదే సార్ 26 years sir మాకు సర్వీస్ సార్. మేము బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెడతాం సార్.
ప్రైజ్ అలాడ్, ప్రైజ్ అలాడ్ అయ్యా. హల్లెలూయా, హల్లెలూయా.
బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెడతాం సార్. తర్వాత సమ్మర్లోనేమో మన చలివేంద్ర పెడతాం సార్.
Wow wow, super.
మనం జైల్లో సేవ చేస్తాం ఎక్కువ, మన సబ్ జైల్లోకి వెళ్ళి పర్మిషన్ తీసుకుని సేవ చేస్తామండి వాళ్ళకి.
Oh super అండి.
సార్.
వాళ్ళకి కూడా బైబిల్స్, వాళ్ళకి ఎవరికల్లా బైబిల్ పనిచేస్తాం మనం.
అబ్బా,
ఇవన్నీ కొత్త
అయ్యగారు మీరు
ప్రభు దయ అండి అంతా.
స్టూడెంట్స్ ఓల్డ్ టెస్ట్
మొన్న అయ్యగారు ఎవరిదో నంబర్ అడిగారు కదా! పెద్ద పాస్టర్ గారిది ఎవరో నాకు గుర్తులేదు అయ్యగారు. అదేమంటే ఈయన ఇప్పుడు ఇస్తారు మనకి.
హోసన్న మినిస్ట్రీస్ వాళ్ళండి.
ప్రవీణ్ గారు
ఆ! ఎవరిదో అడిగారు కదా మీరు.
జాన్ విషయం గారి నెంబర్ కార్డు ఇస్తానండి.
ఓకే అండి, సరే సార్. మాకు యాక్చువల్గా కాదండి, మన చిలకూరుపేటలో పాస్టర్ గారు ఉంటారు చూడండి, భలే పాటలు పాడతాడండి చాలా.
ప్రవీణ్ సాలం రాజు,
శాలేం రాజు గారు, అబ్బా శాలేం రాజు గారు గొంతు యేసుదాస్ గొంతులా ఉంటుందండి. నాకు ఎంత ఇష్టం ఆయన గొంతు అంటే. ఒకసారి ఫోన్ చేస్తే కానీ ఆయన మా డానియల్ గారు కలిపారు, కానీ నేను రావటం లేట్ అయింది, పాపం మాట్లాడలేకపోయారు ఆయన.
అవునండి
చాలా గొప్ప సేవ చేస్తున్నాడండి.
అవునండి. చాలా చాలా మంచి తెలుగు రాష్ట్రాల్లో మంచి గొప్ప వ్యక్తి అండి ఆయన.
అవునండి
ఆయన అసలు ఎవరి దగ్గర 1 రూపాయి తీసుకోరు, ఎవరి మీటింగ్కి వెళ్ళి ఎవరి దగ్గర డబ్బులు తీసుకోరు, సొంతంగా మీటింగ్ పెడతాడు అంతే అండి.
అవునండి అవునండి అవునండి.
చాలా గొప్ప వ్యక్తి అండి.
కానీ మనం మనం మన దగ్గర నుంచి మనం ఆయనకి తెలియకుండా మనం హెల్ప్ చేస్తుంటాం సార్. ఆయనకి మనం చేస్తున్నాం సంగతి కూడా తెలియదు ఆయనకి.
ఆహా,
చేగోండి గారని ఒక ఆయన ఉంటారు కదండి ఆయన దగ్గర, డానియల్ చేగోడి గారని.
చేగోడి అమ్మగారు బండవాళ్ళు ఆయన చేస్తారు. మీరు యూట్యూబరు
డేనియల్ చేగోడి అని ఉంటాడు చూడండి, మనకి బాగా తెలుసండి ఆయన. మన పేరు చెప్తే ఎమ్మటే గుర్తుపట్టేస్తాడు.
ఆయనే, ఆయన యూట్యూబర్ అండి, ఆయన యూట్యూబరు.
అన్నీ అదేనండి, ఇతనికి అన్నీ ఆయనే చూస్తుంటాడు.
అవును, మొత్తానికి చేస్తారండి.
అవునండి, మనకి బాగా డానియల్ గారికి బాగా క్లోజ్ ఆయన.
సార్ అదే
సార్ మీ గుడ్ నేమ్ జాన్ అండి. సార్ మీ గుడ్ నేమ్ జాన్ గారండి.
ఎవరండి?
మీ గుడ్ నేమ్ సార్?
నా పేరు జాన్ పాల్ అండి.
John Paul. Okay sir. Okay
John Paul అండి.
sir. Sir
మనది బెంగళూరు సార్. మీరు ఎప్పుడైనా బెంగళూరు వస్తే మన నెంబర్ ఇస్తాను, మీ నెంబర్ తీసుకోండి. మనకి గెస్ట్ హౌస్ ఉంది, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన యువకులు ఎవరైనా వచ్చినా ఏదైనా పనులు ఉన్నా కూడా మన పెద్ద 5 స్టోర్డ్ బిల్డింగ్ ఉంటుందండి. ఒక్కొక్క స్టోర్లో 10-10 రూమ్స్ ఉంటాయి. మన ఎవరు వచ్చినా మన క్రిస్టియన్స్ అందరికీ మన ఉద్యోగాలు ఇప్పించడం, ఇక్కడ వాళ్ళకి మంచి మంచి కోచింగ్లు ఇప్పించడం చేస్తుంటాను సార్ నేను. మనం అంటే నేను చేసింది చెప్పుకోకూడదు, డానియల్ గారికి అన్నీ తెలుసు.
okay
మనం ప్రభు సేవ కోసం మనల్ని బాగా వాడుకుంటున్నాడండి, అంతే, వేరేది ఏం లేదు. ప్రభు సేవలో మనల్ని వాడుకుంటున్నాడు ఆయన, అంతే.
sir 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 అది మా దగ్గర సార్ ఇంచుమించు ఒక 26 years మాది సర్వీస్ సార్.
ఓకే, మీ మినిస్ట్రీస్ పేరు ఏంటండి?
మాది తణుకు క్రిస్టియన్ యూత్ అండి, TCY.
Okay, Tanuku Christian youth.
ఒకసారి Youth అండి, యూత్
Super, okay అండి.
మాది. ఒకసారి మీరు యూట్యూబ్
మీరు అప్పుడు ఆయన ప్రసాద్ రెడ్డి ఉన్నాడు చూడండి, అతను మీ దగ్గర తణుకు నుంచే కదండి ఆయన?
ప్రహ్లాద్ రెడ్డి ఈస్ట్ గోదావరి అండి ఆయనది. శ్యాంప్రసాద్ రెడ్డి గారు అని ఆయన ఇది ఈస్ట్ గోదావరి చాలా బాగుంటుంది, మంచి వాక్యం ఉంటుందండి,
ఓహో, ఓకే. అవునండి
ఖండితమైన వాక్యం ఉంటుందండి అండి.
అవునండి. మాకు స్వస్థతలు జరిగాయండి బాగా ప్రభువుని నమ్ముకున్న తర్వాత. మేము కూడా అంతకుముందు భయంకరమైన విగ్రహారాధికులం అండి. మేము కూడా మా ఫ్యామిలీ మొత్తం కూడా భయంకరమైన విగ్రహారాధికులం. అయితే మాకు మా తల్లిగారికి ఒక ఇదైనప్పుడు లివర్కి సంబంధించిన ప్రాబ్లం వచ్చినప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఆయన మా కోట్ల ఆస్తులు ఉన్నాయి, వందల కోట్లు, మాకు ఎన్ని ఆస్తులు ఉన్నాయో మాకే తెలియదు. అయితే ఎంతమంది డాక్టర్లకి అమెరికాకు కూడా తీసుకెళ్ళాం, మా వల్ల కాదని చేతులు ఎత్తేసారు. అయితే ఇక్కడ లూథరన్ చర్చ్ అని ఉండేదన్నమాట అప్పుడు. ఆ టైంలో లూథరన్ చర్చిలో ప్రార్థన చేయగానే మా అమ్మగారికి మొత్తం తగ్గిపోయిందండి. తగ్గిపోయింది. అప్పటి నుంచి మేము ప్రభువుని నమ్ముకోవటం, ప్రభువే మమ్మల్ని నడిపిస్తూ ఉంటాడు, ప్రభువే మాకు దర్శనాలు, ఎన్నిసార్లు దర్శనాలు అయినాయో మాకు. ఏదైనా కంపెనీ పెట్టేటప్పుడు మేము చెప్పుకోకూడదు కాదండి, దాదాపు ఒక 50-60 లక్షల రూపాయలు అందరికీ డొనేట్ చేస్తాం అనమాట. క్యాషే ఓన్లీ డొనేట్ చేస్తాం. ప్రభువే మమ్మల్ని దీవించి ఇంత పెద్దవాళ్ళని చేశాడండి.
డానియల్ గారు, మన సార్ నెంబర్ తీసుకోండి, సుధాకర్ గారు నెంబర్ తీసుకోండి.
కానీ గొప్ప సార్
ఆయనకి ఏదైనా హెల్ప్ ఎనీథింగ్ కావాలంటే ప్రొవైడ్ చేయండి. తర్వాత నేను చెక్ పంపిస్తాను మీకు.
ఆ! Okay sir. చాలా thanks అండి.
సార్.
కొంచెం సార్ మన సుధాకర్ గారిని గాని కొంచెం గుర్తుపెట్టుకోండి గురుగారు. నాకు యాక్చువల్‌గా ఈ రోజే పరిచయము. మనం ఏందంటే ఆ పరిచయమైనటువంటి కొద్ది క్షణాలైనా మాకు అనుబంధం ఎలా ఉందంటే ఇప్పుడు నేను 10 సంవత్సరాల అనుబంధం లాగా నాకు ఆప్తుడయిపోయాడు సార్.
ఓకే అండి.
కొంచెం మీరు దృష్టిలో పెట్టుకొని.
ప్రభు వాక్యంలో బాగా బలపడ్డారు కదండి ఆయన, అందువల్ల అట్లాగా మాకు ఆత్మీయత వస్తుందన్నమాట.
ఆ! అదే.
అలాగా ప్రభు వాక్యంలో బలపడే వాడి దగ్గర నుంచి ఆత్మీయత అనేది వస్తుంటది మనకి.
అదే. అవును సార్. అవును సార్. అది సార్ అయ్యగారు అదే ఆయన నంబరు ఉందా అండి?
చెప్పండి చెప్పండి
మన అదే మన షాలేం రాజు గారిది. ఒకసారి సార్‌తో మాట్లాడితే అది కూడా మేము లిస్ట్ తీసుకుంటాం.
సార్. షాలేం రాజు గారి కంటే చెగోడి గారే మొత్తం ఆయనే చూసుకుంటారు. మీరు చెప్పారు సార్, చెప్పారు కదండి
అవునండి.
చెకోడి అంటే ఆయన నేను ఫోను చేశానండి.
సార్.
ఆయన అంత అందుబాటులో లేదండి ఆయనది.
ఆయన ఫోన్ ఎవరు లిఫ్ట్ చేయరండి, ఎందుకంటే ఆయన చాలా బిజీ అండి ఆయన.
ఆయన వేస్ట్ ఆయన.
మీకు ప్రవీణ్ గారి నెంబర్ ఇస్తాం సార్, మీ ప్రవీణ్ గారి నెంబర్ ఇస్తాం, మీకు మన అవసరం మినిస్టర్ జాన్ వేసి గారి నెంబర్ ఇస్తాం.
ఆ!
తర్వాత మీకు ఎవరైనా మొత్తం రాష్ట్రంలో, ఎందుకంటే అందరినీ మనం పిలిచి ఇక్కడ యూత్ పిలిచి పెట్టాం మనం అండి.
అవునవును.
ఓకే అండి.
అవును.
పాల్సన్ గారు ఇస్తాం నెంబరు, ప్రీవియస్ మొత్తం అందరి నెంబర్ అండి, మొత్తం అందరి పిలిచి
సరే డానియల్ గారు, ఒక పని చేయండి, నాకు ఫ్లైట్ టైం అవుతుంది, ఒక గంటలో వెళ్ళాలండి.
ఆ! ఆ!
మీరు అందరి నెంబర్ తీసుకోండి సార్. తీసుకున్న తర్వాత మనకు 200 మెంబర్స్ కావాల్సి ఉంది ఇంకా ఇక్కడ మనకి.
ఆ!
సార్ అరేంజ్ చేస్తాం సార్ మనం.
220 కావాలండి. 220 కావాలి. మీరు ఆల్రెడీ 200 వచ్చినియి.
220 అండి, 220.
220 అయితే సరిపోద్ది మనకి.
అవును, అదే 220, 220, 4, ఓకే, 420 కావాలి కదా.
ఆ! 420 వస్తాయండి. అవును.
అవునండి అవునండి.
ఆ! సరిపోతాయండి.
సరే అండి సుధాకర్ గారు, ప్రైజ్ the lord, హల్లెలూయా అండి.
Sir sir sir
యేసు రక్తమే జయం. Hallelujah sir.
Praise lord. Praise lord sir.
sir
Praise the Lord. Daniel గారు మళ్ళీ కాల్ చేయండి మాకు నాకు.
sir
ఆ! చేస్తానండి. చేస్తానండి.
ఓకే అండి,
నమస్తే సార్.
అవును. అయ్యగారు మరి అది విషయం అండి.
నమస్తే నమస్తే.
మరి ఎట్లా మనం ఎట్లా చేద్దాం?
అప్పుడు అలా చేస్తారు. ఇప్పుడు మాది తణుకు క్రిస్టియన్ సంస్థ అండి మాది సార్.
ఆ!
మా సంస్థలో బాగా యాక్టివ్ 20 మెంబర్స్ ఉంటారండి.
ఆ!
దాంట్లో ఒక 5 to 7 members పర్లేదండి, వాళ్ళకి చిన్న చిన్న జాబులు చేసుకుంటున్నారు.
హ్మ్.
మిగతా ఓన్లీ యూత్ పాస్ చేస్తున్నారు, చిన్న బాగా చిన్న చిన్న జాబులు చేసుకుంటున్నారు, మరీ తక్కువ జాబులు.
హ్మ్. సరే. ఇప్పుడు నాకు ఇప్పుడు మీరు కొన్ని నంబర్‌లు చెప్తే నేను రాసుకొని నేను ఎందుకంటే మనకెక్కువ టైం లేదండి. క్రిస్మస్ కల్లా అన్నీ అయిపోవాలి.
అవును సార్.
అందుకోసం మరి మీరు నంబర్‌లిస్తే నేను రాసుకొని అది కూడా ఫిలప్ చేసి.
ఇప్పుడు నా ద్వారా ఇస్తారా, డైరెక్ట్ మీరే పంపిస్తారా?
ఏవండీ?
నా ద్వారా ఇస్తారా లేకపోతే డైరెక్ట్ మీరే పంపిస్తారన్నా?
మీ ద్వారానండి. నాకు సంబంధం ఉండదది. ఏదున్నా నేను మాట్లాడడం వరకే.
అంటే
సార్ నేను ఊరికే మా అయ్యగారికి నంబర్‌లిచ్చి వాళ్ళతో ఎంతమందున్నారు ఏంటి ఒక లిస్ట్ ఏయటం వరకే. మీరు ఏదైతే నంబర్‌లిస్తారో మీ లిస్ట్ మీతోనే ఉంటది.
Okay sir.
అట్లనమాట.
అలా సార్ నేనేం చేస్తాను, నెంబర్లు మీకు ఇప్పుడు అన్ని సెలవుకి ఇది వాట్సాప్ ఉందండి దీనికి.
ఇది వాట్సాప్ లేదు సార్, రాసుకోవటమేను. లేదంటే మెసేజ్ పెట్టొచ్చు.
నేను అదే ఒక పని చేస్తాను సార్, మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మొత్తం కాల్ చేసి పేర్లు అన్నీ ఇస్తాను, నెంబర్లో పేర్లు ఇస్తాను, వాళ్ళకి వాళ్ళ అవసరాలు మీకు ఇస్తాను నేను.
ఆ! ఒకసారి మీరన్నీ రాసుకోండి పాస్టర్ గారు. వీలైతే ఒక గంట తర్వాత కాల్ చేస్తాను. ఈలోపు మీరు రాసుకోండి.
అంటే గంట తర్వాత సార్ ఇప్పుడు మాకు ఇప్పుడు ఈ రోజు మొదలుకొని సార్ 28 వరకు ప్రతిరోజు ఒక మన యూత్ ఆర్గనైజేషన్ కదా సార్ మాకు
సార్ ఇప్పుడు అందరి నంబర్‌లు అవసరం లేదు సార్.
మనది
మెయిన్ ఎవరెవరు ఉంటారో వాళ్ళు 10 మంది చాలు మనకి.
ఒక్క మాట సార్, నేను అదే చెప్పలేదు. యూత్ ఈరోజు మాకు 2 క్రిస్మస్ కట్టింది సార్ నేను ఈరోజు రేపు అంటే ఈ రోజు నుంచి 28 వరకు ప్రతి తణుకు చుట్టుపక్కల గ్రామాలు ప్రతి గ్రామంలో మనం పిలుస్తారండి.
హ్మ్. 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 హ్మ్.
అంటే మనం తణుకులో మనం గ్రాండ్గా చేస్తాం కదా, వాళ్ళందరికీ యూత్ ఐకాన్ కింద మమ్మల్ని పిలుస్తారు.
అవునవును. ఆ!
పిలిస్తే అలా వెళ్తూ ఉంటాం. వెళ్ళి ప్రతి ఊర్లో చెప్తూ ఉంటాం, మేము ఇలాగ 2000 సంవత్సరంలో మొదలు పెట్టాం, ఎన్ని సంవత్సరాలు చేసినందుకు దేవుడు మమ్మల్ని దీవించాడు, మిమ్మల్ని దీవిస్తారని చెప్పి వాళ్ళకి చెప్పి ఒక చిన్న మెసేజ్ చెప్పి వచ్చేస్తూ ఉంటాం. ఎక్కువ చెప్పి చెప్పండి ఆల్రెడీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ప్రతి ఊరు తిరుగుతూ ఉంటాం ఈ రోజు మొదలుకొనండి తణుకు.
అలాగే అయ్యగారు నేనేమంటానంటే, ఇప్పుడు మరి మీకెప్పుడు కాల్ చేయాలి రేపు?
అందువల్ల నేను ఇప్పుడు కాల్ చేయమంటే ఒకవేళ ఒక ప్రోగ్రామ్ మధ్యలో కూర్చొని నెంబర్లు ఇచ్చి కాల్ చేస్తాను, చెప్పేస్తాను నెంబర్ లిస్ట్ రాస్తాను.
ఆ! ఏముంది సార్. అంటే మనం 5 నిమిషాలు మాట్లాడుకుంటాం, నంబర్‌లు రాసుకుంటాం. మళ్ళీ ఒక 5 నిమిషాలు అట్లా చేసుకోండి. ఏముంది మీ టైం కూడా వేస్ట్ అవ్వకూడదు.
అవును సార్, అవును సార్, వాళ్ళు ఇస్తారు సార్ అండి.
ఆ! అదేంటి. ఆ! మరి ఒక గంట తర్వాత చేస్తాను. ఒక 5 నిమిషాలు మాట్లాడండి. ఇంకొక తర్వాత ఒక 5 నిమిషాలు అంతే.
అలా సార్, అలా సార్, అలా sir.
ఆ! ఎందుకంటే అంటే టైం లేదు అందుకోసం.
Okay sir, okay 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 sir, అలా సార్,
ఒక గంట తర్వాత చేస్తానండి. మెయిన్ main వాళ్ళు ఉంటే ఒక ఐదుగురు నంబర్ ఇవ్వండి చాలు. ఓకేనా?
సార్ అలా sir, sir try sir.
ఆ! ప్రైజ్ లార్డ్ అయ్యగారు.